తుంగతుర్తి నియోజకవర్గంలోని తిరుమలగిరి మండలంలో జరిగిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ సన్నాహక సభలో మరి క్యూ న్యూస్ అధినేత మరియు వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు పండు గారు, చింతపండు నవీన్ గారు మరి వారు వ్యాఖ్యలు చేసిండ్రు. నన్ను ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సిన ఎన్నికల్లో అదే పద్నా అదే పదిహేనో తారీఖు మాకు నల్గొండ కలెక్టర్ ఆఫీసులో ఎల ఎన్నికల అధికారి అబ్జర్వర్ అయినటువంటి రాహుల్ బొజ్జ గారు మరియు రిటర్నింగ్ ఆఫీసరు కలెక్టర్ హరిచందన గారు ఇద్దరు చెప్పింది ఏంటంటే, రెచ్చగొట్టే వ్యాఖ్యలు, కులాల పేరు మీద మతాల పేరు మీద ఏ విధంగా రెచ్చగొట్టినా అటువంటి వ్యాఖ్యలు చేస్తే సీరియస్ యాక్షన్ తీసుకుంటామని చెప్పింది. చాలా సీరియస్ యాక్షన్, మేము చాలా సీరియస్గా ఉంటుంది యాక్షన్ అనుకున్నాం. కానీ నిన్న నేను నిన్న పొద్దుగాల ఉదయం ఎప్పుడైతే ఇది పేపర్లో చూసినా వీడియో క్లిప్పింగ్తో సహా, సాక్ష్యాలతో సహా, పేపర్ కిట్టింగ్ కటింగ్తో సహా నేను చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఢిల్లీకి మరియు ఎన్నికల అబ్జర్వర్ రాహుల్ బొజ్జా గారికి, ఎన్నికల అధికారి వికాస్ రాజ్ గారికి మరియు కలెక్టర్ హరిచందన గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి ఏఆర్ఓ ఆయన కూడా పర్సనల్గా నేను కలిసి ఇచ్చిన, మీరు యాక్షన్ మేము ఎంక్వైరీ చేస్తాం. ఎంక్వైరీ ఏమున్నది అలా బాజాబ్తా వీడియో ఉన్నది, పేపర్ కటింగ్స్ ఉన్నది, ఎంక్వైరీ చేస్తాం. ఇప్పటి వరకు ఇప్పటికి దాదాపు ఇరవై నాలుగు గంటలు గడిచిపోయింది, ఇప్పటి వరకు చర్యలు లేవు. వారం రోజులైతే ఎన్నికలు అంటే రూలింగ్ వాళ్ళకు ఒక రూలు, నాన్ రూలింగ్ ఒక రూల్ ఉంటుందా? ఇటువంటి అభ్యర్థులను ఈరోజు నాలుగు లక్షల అరవై ఒక్క వేల మంది గ్రాడ్యుయేట్ ఓటర్లను బ్లాక్మెయిల్ చేసుడు కాకుంటే ఇదేంది? మీరు నాలుగు లక్షల అరవై ఒక్క మంది ఓటర్లు మీరు నాకు ఓటేయకుంటే నేను శ్మశానానికి పంపిపోతా పంపుతారా నన్ను, లేకుంటే మండలికి పంపుతారా? మీరు శ్మశానానికి పంపితే బ్లాక్మెయిలింగ్ అంటే ఇది హుజరాబాద్కి మొదలైంది. ఈయననే ఆయన వార్తలలో ఈరోజు ఆయన క్లిప్పింగ్ కూడా తీసేసిండు, క్యూ న్యూస్లో క్లిప్పింగ్ లేదు అది. కౌశిక్ రెడ్డి అక్కడ వాళ్ళ బిడ్డతో నిన్ను మేము శ్మశానానికి పోతాం, మేము చచ్చిపోతాం, మాకు ఓటేయకుంటే అని అంటే ఆయన ఆయన పైన యాక్షన్ తీసుకోకుండా తీసుకోకుంటే టీవీలలో మాట్లాడిండు. మరి ఈరోజు నువ్వు మాట్లాడినావు కదా, మరి దీనికేంది ఈ రెచ్చగొట్టే తట్టికి ఎందుకు? పబ్లిక్ నాలుగు లక్షల అరవై ఒక్క వేల మందిని నువ్వు బ్లాక్మెయిల్ చేద్దాం ప్రయత్నం చేసినావు. ఇటువంటోడు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడు. ఆయనను వెంటనే ఎన్నికల ఎన్నికల బరిలో నుంచి తొలగించాలి. ఇటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళు రాజకీయాలలో ఉండద్దు, ఇటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో ప్రజా నాయకులుగా వీళ్ళు ఉండద్దు. కాబట్టి ఇతను వెంటనే చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని ఎన్నికల అధికారులకు విన్నవించినా కానీ ఇప్పటిదాకా ఇంత కూడా ఈ సమంతా కూడా ఇప్పటిదాకా ఎటువంటి చర్యలు లేవు.
కాబట్టి నేను ఈరోజు ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలని చెప్పేసి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి మీరు అనేక తీర్ల చెప్పినా కానీ ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతున్నట్టుగా నాకు కనబడతలేదు. కాబట్టి నాలుగు లక్షల అరవై ఒక్క వేల మంది ఓటర్లను బ్లాక్మెయిల్ చేసే విధంగా తీన్మార్ మల్లయ్య తన వ్యాఖ్యలు ఉన్నాయి కాబట్టి ఆయనను ఎన్నికల బారి నుంచి తొలగించే వరకు కూడా నేను ఇక్కడనే కలెక్టర్ ఖమ్మం కలెక్టర్ ఆఫీస్ ఇదే విధంగా నిరసన దీక్షని చే చేపడతా. అప్పటిదాకా ఇక్కడికి వెళ్ళి లేచేది లేదు. ఖచ్చితంగా ఈయన పైన చర్యలు ఉండాలి, లేకుంటే ప్రజాస్వామ్య విలువలు ఉండయి, ప్రజాస్వామ్యం ఉండదు. ఈరోజు నీ మీడియా నడిపే ఆదినేతనే, అందరికీ నీతులు చెప్పే ఆదినేతనే ఈరోజు నువ్వు బాజాబ్తా మీడియాలో అన్ని టీవీలలో వచ్చినాక సుమోటోగా మీరు కేసు తీసుకోవాలి. నేను కంప్లైంట్ ఇచ్చేయాల్సిన అవసరం లేదు. సుమోటోగా మీరు తీసుకొని యాక్షన్ తీసుకోవాల్సింది పోయి నేను కంప్లైంట్ ఇచ్చిన ఇప్పటివరకు యాక్షన్ జరగలేదు. యాక్షన్ జరగ జరగ తీసుకోవాలని నేను అంటే కూడా ఏఆర్ఓ గారు ఇంకా ఎంక్వైరీ చేయలేదు, మేము యాక్షన్ ఎట్లా తీసుకుంటాం అన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా యాక్షన్ జరగలేదు. కాబట్టి యాక్షన్ జరిగేంత వరకు అవసరమైతే మేము కూడా ఎన్నికలకి వెళ్ళి తప్పుకుంటాం. ఇటువంటి ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా మీరు రూల్స్కు కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం ఎన్నికలు జరగకుంటే మేమెందుకు ఎన్నికలలో మేము పోటీ చేయడం? మీరే ప్రకటించుకోండి అభ్యర్థిని, మీరే ఓట్లు వేసుకోండి, కూర్చోండి. Free and free and fair fair election జరుగుతాయనే కదా ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఉన్నది. ఆ ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ లేకుంటే ఎందుకు? మీరు అధికారులను వాడుకుంటారు, మీ పోలీసులను వాడుకుంటారు, అందరినీ వాడుకుంటారు. ఈరోజు మీ మీ దానికి ఎక్కడ లెక్కలు ఉండయి, ఏముండయి, ఏం ఏది మాట్లాడి నడుస్తాయి. కానీ దీనికి ఎవిడెన్స్ ఉంది కదా, దీనికి సాక్ష్యాలు ఉన్నాయి కదా. మరి సాక్ష్యాలు ఉన్నప్పుడు, ఎవిడెన్స్ ఉన్నప్పుడు మీరు యాక్షన్ తీసుకోవాలి కదా. అదే మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా.
సార్, మీరు అక్కడ చేసుకో.
వెంటనే లేదు లేదు సార్, లేదు, మేము ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ ఇల్లు ఉన్నాడు, రిటర్నింగ్ ఆఫీసర్ ఇల్లు ఉన్నాడు, లేదు లేదు ఇక్కడికే లేవరు.
సార్, బయటికి మీరు మీరెవరు? మీరెవరు?
Returning returning officer returning officer ఇక్కడ ఉన్నారు.
మీరు ఎవరు? దేనికొచ్చారు?
రిటర్నింగ్ ఆఫీసర్ ఎవరు ఎవరైనా ఉంటారు, పక్కనే అవసరం లేదు.
పక్కకి వెళ్ళండి. పక్కన ఉంటారు, మీరు వెనకాల ఉంటారు.
రిటర్నింగ్ ఆఫీసర్ రమ్మని నేను ఏం చెప్పినావు? నిన్న నేను ఇచ్చిన పిటిషను, నేను నేను అభ్యర్థిని, నేను ఇక్కడ ఏం బయటకు ఎందుకు చేస్తారు ఇది?
బయట బయట పోయి చేసుకో, బయటికి పోయి చేసుకోవాలి. బయట.
ఇక్కడ ఏఆర్ఓ ఇల్లు ఉన్నాడు, ఇది ఆఫీస్, ఇది ప్రజాస్వామ్యం, ఇది బయట ఉండడానికి ఇది బంగ్లా కాదు, లేకుంటే గడి కాదు, ఇది ఇది ప్రజల ఆస్తి, ఇది బయట ఉండిపో. ఇదే మీ బంగ్లానా? మీ పైసలతో కట్టిండ్రా ఇది? మీ డబ్బులతో కట్టిండ్రా అంటున్నా. ఇది ప్రజలది, ఇది ఎన్నికల అధికారి ఉన్నాడు, ఎన్నికల అధికారి.